హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ అలానే నాలా మీరు ఎంతమందికి ఇలా కాల్చుకుని తినడం అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవి వచ్చేసి పచ్చి వేరుశనగకాయలు అనమాట. ఇప్పుడైతే కాపు వచ్చేస్తుంది కదా, సో మా అత్తయ్య గారు అయితే నా కోసం కొంచెం పంపించారు. అండ్ పంపించడం అంటే ఎవరితోనో కాదండి, నేనే వెళ్ళాను కదా. సో వస్తూ వస్తూ కొంచెం వేరుశనగకాయలు అయితే తీసుకొచ్చుకున్నాను. మా అత్తయ్యకైతే మా తె మా పెద్ద అత్తయ్య గారు అయితే పెట్టారు. సో వాటిల్లో నేను కొంచెం అయితే తీసుకొని ఇలా అయితే కాల్పించుకున్నాను. ఆల్రెడీ ఉడికించుకుని తిన్నామండి, బట్ కాల్పించుకుని తింటేనే ఆ టేస్ట్ వేరు కదా. సో చాలా తీయగా ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి అయితే ఎందుకు మిస్ చేసుకోవడం అని చెప్పేసి నేనైతే కొంచెం తీసేసి వాటిల్లో మంచిగా ఇలా అయితే కాల్పించుకుని తిన్నాను. చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ అలానే మీరు ఎంతమందికి ఇలా తినడం అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఇక్కడ ఒకరు మిస్ అయ్యారు, లేరు అంటే ఇక్కడ వాళ్ళ హ్యాండ్ ఎక్కువగా ఉండేది, హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. ఫైనల్గా అయితే కాల్ చేయడం అయిపోయిందండి. సో ఇలా అయితే ఉన్నాయి అండ్ చాలా టేస్టీగా ఉన్నాయి.
ఆలోచించి చెప్పుకున్న వాళ్ళు చెప్పుకున్నట్టే ఉంటారు అత్తా కోడలు.
అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. బాయ్.
కుదిరిపుచ్చున్నారు.